పకడ్.
ఇప్పుడు ఏమైనా క్యాన్సిల్ అయిందా?
ఏ, నడుస్తుంది, ఒక సెకండ్.
एक एक टिकट निकाल रहा था।
పక్కన. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 జనవరి 2025 బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చి అయితే వాస్తవంగా నేను పోయింది వేరే బండి కోసం. వాళ్ళకి ఆల్రెడీ అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసిన, కానీ వాళ్ళు చెప్పిన దానికి అక్కడికి అయినాక ఆ బండి చూసిన దానికి సంబంధం లేదు. మన పైసలు మనం తీసుకొని అక్కడికి వెళ్ళి వేరే లొకేషన్ కాడికి వెళ్తే ఈ రెండు బండ్లు ఉన్నాయి ఒకే డీలర్ దగ్గర. ఈ రెండు బండ్లు తీసుకున్నా. నా దగ్గర రెండు బండ్లు ఫుల్ పేమెంట్ లేకుండే ఒక బండికి కేవలం 1,50,000 ఇచ్చి మిగతా పేమెంట్ ఇంటికైనా ఇస్తా అంటాడు, బండి ఇచ్చిండు. ఒక బండిని మాత్రం ఫుల్ పేమెంట్ చేసిన, రెండు బండ్లు తీసుకొని వస్తున్నా. ఈ బండి వచ్చేసి సార్, ఈ బండ్ల సంగతి తర్వాత. ఈ తమ్ముళ్ళు ఎవరు?
జగిత్యాల.
మీది ఏవాడా? వీళ్ళిద్దరు మా జగిత్యాల టౌనే, వాణినగర్. ఈ తమ్ముడేమో కరీంనగర్ జిల్లా గంగాధర ఎక్స్ రోడ్డు బీసీ కాలనీ. ఆ ఇల్లు సౌదీ పోవడానికి ఇంటర్వ్యూ ఉంటే ఢిల్లీ వచ్చిర్రు. వచ్చిన తర్వాత వీళ్ళు ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నారు రిజర్వేషన్, కాకపోతే అది క్యాన్సిల్ అయింది. నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఢిల్లీ వస్తున్నా, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు రాంగా రిటర్న్ ఎక్కించుకొస్తా అంటే వీళ్ళకంటే ముందు కూడా ఒక ఫ్యామిలీ లేడీస్ ఫోన్ చేసిర్రు. కాకపోతే వాళ్ళు కొంచెం డౌట్ డౌట్ ఉండే, కానీ నేను వాళ్ళకు ఇక వాళ్ళు డౌట్ ఉన్న వాళ్ళని మనం ఎక్కించుకొచ్చుడు కరెక్ట్ కాదని వీళ్ళు ఫోన్ చేయగానే మరి ఒక గంటలో రారి వెళ్ళిపోదామంటే, అన్న మీరు రేపైతే రేపే వెళ్దామన్నారు అంటే, అయితే ఆల్రెడీ రెండు బండ్లు దొరికినాయి, పేమెంట్ ఇవ్వకపోతే ఒక ఆగి పేమెంట్ చేసి బయలుదేరదాం అనుకున్నా, కానీ పేమెంట్ లేకుండా బండి ఇచ్చిండు కాబట్టి వెళ్ళిపోదామన్నాక వీళ్ళు వచ్చిర్రు. ఒక నా కోసం 2-3 గంటలు పాపం వచ్చి ఆఫీస్లో కూర్చున్నారు. నేను ఒక 4-5 వీడియోలు చేసుకునే దాకా ఉన్నారు. వీడియోలు అయిపోయిన తర్వాత సాయంత్రం 6:30 7 గంటలకు బయలుదేరినాం. ఏం పేరు మీది?
సాయి తరుణ్.
మీ పేరు సాయి తరుణ్, మల్లికార్జున్, ఆకాష్.
మల్లికార్జున్, ఆకాష్.
వీళ్ళు ముగ్గురిని ఎక్కించుకొని వస్తున్నా సార్, తీసుకుపోయి జగిత్యాల దించేస్తా. వీళ్ళైతే జగిత్యాల మా ఊరోళ్ళే కాబట్టి ఇబ్బంది లేదు. ఆ పిల్లాడు మాత్రం గంగాధరకి ఇంటికి పోతే అయిపోయి, అంతేనా? బస్ ఎక్కిమంటావు? ఆయన కొంచెం మోమాటస్తుడు ఉన్నాడు, సిగ్గుపడుతుండు.
కార్లో కూడా కట్ కట్
సరే మీరు బయటకు పోరు, సిగ్గుపడుతుండు.
కట్ కట్
అయితే కొంచెం దగ్గర.
ఆగే చలో.
అయితే ఈ రెండు బండ్లు కూడా నా సొంతం బండ్లే సార్, రెండు కూడా అమ్మకానికి ఉన్నాయి, రెండు కూడా హర్యానా నెంబర్లే. వీటికి ఇన్వాయిస్ రాదు, ఓన్లీ ఎన్ఓసి మాత్రమే వస్తుంది. నేను తెలంగాణలో రిజిస్ట్రేషన్ చేసేయగలుగుతా, కానీ ఆంధ్రప్రదేశ్ అయితే ఒకవేళ మీకు అక్కడ ఇన్వాయిస్ లేకుండా చేస్తారు అంటే ఈ బండ్ల గురించి మాట్లాడుర్రి. ఇన్వాయిస్ లేనిది కాదు అంటే మాత్రం నాకు కాల్ చేయకూరి, మీ సమయం నా సమయం ఇద్దరిది ఇబ్బంది అవుతుంది. అందుకోసం క్లియర్గా చెప్తున్నా. ఈ బండి విషయానికి వస్తే 2018 March registration, Maruti Baleno Alpha top end model. ఇలా సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా 4 వేరియంట్లు ఉంటాయి. ఇది నేను సపరేట్ వీడియో కూడా చేసిన, అది ఢిల్లీలో, అది కూడా నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. దీన్ని మాత్రం అప్లోడ్ చేసిన, దీన్ని ఇంకా అప్లోడ్ చేయలేదు. నేను అందులో ఎంత ప్రైస్ చెప్పినా నాకు గుర్తుకు లేదు. దీని అమ్మకానికి ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, దరూర్లో నివాసం ఉంటా. దరూర్ బైపాస్లో మనకు అరెకరంలా యూజ్డ్ కార్ షెడ్ ఉంటుంది. అక్కడ ఒక 40-50 కార్లు ఉంటాయి. మీకు ఏదైనా లోకల్ బండి కావాలంటే కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయరి. ఆ బండ్లు చూసుకొని అందులో మీకు ఏదైనా నచ్చితే డైరెక్ట్ కస్టమర్ తోటి మాట్లాడిస్తాం. 10 లక్షల లోపు బండి అయితే అక్కడ మేము అటు 10 ఇటు 10 కమిషన్ తీసుకుంటాం. 10 నుంచి 15 లక్షల మధ్యలో అయితే అటు 25 ఇటు 25 తీసుకుంటాం. 15 పైన ఆ పైన బండి అయితే అటు 30 ఇటు 30 తీసుకుంటాం. ఇది మాది used car business sir. Park and sale ఉంటుంది. పార్కింగ్ ఎలాంటి పేమెంట్ తీసుకోం, ఓన్లీ కార్ డీల్ అయితే మాత్రమే డబ్బులు తీసుకుంటాం. బండ్లు మొత్తం చెక్ చేసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కే కాల్ చేయరి. తమ్ములకి ఎక్కురి. బండ్ల గురించి వాళ్ళకి ఏం నాలెడ్జ్ లేదు, వాళ్ళకి తెలియదు. ఈ బండి మారుతి BALENO alpha, 72,000 kilometre, original reading, reading tampering కాదు. టాప్ ఎండ్ మోడల్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. బండికి auto climate control AC, steering controllers, Android music system, navigation chip కూడా ఉంది. Alloy wheels, ABS brake, four power windows, power steering వస్తుంది. డీజిల్ బండి, 1248 CC diesel engine, 25+ mileage ఇస్తుంది. తెలంగాణ నెంబర్ వేసి ఇస్తా, నేనే వేసి ఇస్తా. దాని రేట్ సపరేట్ నేను చెప్తా, నాకు కాల్ చేయరి. నేను ఇది ఎంత కొన్నా అనేది డైరీలో రాసుకున్నా, మర్చిపోయినా, ఇప్పుడు చూడలేను. అందుకోసమే దీని గురించి చెప్తున్నా. ఒకసారి బండి మొత్తం చూడరి. నచ్చితే నా నెంబర్కే కాల్ చేయరి. 2018 Maruti Baleno Alpha, Nexa blue colour, first owner, showroom track reading, reading tampering కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. మీరు షోరూమ్ ట్రాక్లో కూడా చెక్ చేయించుకోరి. జెన్యున్ అయితే రేట్ మాట్లాడదాం, లేకపోతే లేదు. ఇక ఈ బండి విషయానికి వస్తే 2018 అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇదర్ దిక 2018 October manufacturing, 2018 December registration, Maruti S-CROSS Zeta variant. ఇందులో sigma, G, all, delta, zeta, alpha నాలుగు ఉంటాయి. ఇది zeta first top. Second top అంటే ఆల్ఫా వేరియంట్. దీనికి కూడా నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో నావిగేషన్ చిప్ కూడా ఉంది. Alloy wheels, ABS, cruise control, voice commanding, steering controllers, auto climate control AC వస్తుంది. Four power windows, power steering. కేవలం 67,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే. స్టెప్ని 100% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు మీకు 50% లోపు ఉంటాయి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే నా నెంబర్కే కాల్ చేయరి. తమ్ములకి ఏకురి. ఇప్పటి వరకు నేను ఇక్కడ ఒక 50-60 వీడియోలు చేసిన సార్. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది sir. Right side apron okay ఉంది. Right side chassis okay, apron okay ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంజన్ మొత్తం సీల్ ఉంది సార్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. యాక్సిడెంట్ బండి కాదు సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. జెన్యున్ అయితేనే రేట్ మాట్లాడదాం, లేకపోతే లేదు. దీన్ని ఆల్రెడీ పొద్దున వీడియో అప్లోడ్ చేసిన, అందులో రేట్ కూడా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడర్రి. ఈ బండ్లే మైనస్ అంటే ఈ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. కాకపోతే ఈ ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టింది సార్. ఇక్కడ ఇది క్రాక్ వచ్చింది. ఒకవేళ మీకు చేంజ్ చేసి ఇవ్వమంటే నేను చేంజ్ చేసి ఇస్తా.
ఇది మీకు షోరూమ్ గ్లాస్ ఉండాలి కాబట్టి ఇట్లనే నేను తీసుకొస్తున్నా. ఢిల్లీలో కూడా మార్చి ఇస్తా అన్నాడు, కానీ ఇక్కడ మనకు చూపెట్టిన తర్వాత కస్టమర్ నాకు ఈ గ్లాస్ ఉండనంటే ఉంచుతాం, లేదు బాబు చేంజ్ చేసి ఇవ్వమంటే నేను చేంజ్ చేసి ఇస్తా. ఇన్సూరెన్స్ అయిపోయింది నేను కొన్నప్పుడు, నేను మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టిన 1 ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు చూసుకోరి, టైర్లు మాత్రం కాంటినెంటల్ టైర్లు ఉన్నాయి, 50-60% మాత్రమే ఉన్నాయి. అయితే నేను మొన్న లాస్ట్ టైము ఢిల్లీ నుంచి పోయేటప్పుడు నాకు ఫ్రెండ్ డబ్బులు పంపిస్తే అంజనలకు పుట్నాలు అవి ఇవి తీసుకున్నా. అట్లనే ఈ ట్రిప్లో కూడా యుఎస్ఏలో మధుసూదన్ సార్ అని ఉంటాడు, వాళ్ళది బెజ్జరా భీమ్గల్ మండలం, రిటైర్డ్ హెడ్ మాస్టరు. వాళ్ళ పాపల పేరు మీద ఒక 20 కిలోల పుట్నాలు తీసుకోమంటే 5-5 కిలోలు చేసి 4 బ్యాగులు కట్టిపించిన. ఇవి ప్లస్ ఇవి కాక మా టెంపుల్లో వాళ్ళ పేరు మీద ఒక 5 కిలోల నూనె తీసుకున్నా, అక్కడ మన అమ్మవారికి దీపం నూనె, అది కూడా వాళ్ళదే. నెక్స్ట్ ట్రిప్లో ఇంకొక సత్తెనపల్లి నుంచి కూడా కొన్ని డబ్బులు పంపిండు, ఆ సార్ది నెక్స్ట్ ట్రిప్లో తీసుకుంటా. ఈ ట్రిప్లో మాత్రం ఈ అమెరికాలో ఉంటాడు సారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఆ సార్ పేరు మీద తీసుకున్నా. ఇక అవి నెక్స్ట్ ట్రిప్లో వాళ్ళ పేరు మీద తీసుకుంటా, ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, అందుకోసమే ఈ ట్రిప్లో అయిపోయింది. ఇంకొక సార్ కూడా వాళ్ళు 500 పంపించిర్రు, ఆ సార్ది కూడా నేను నెక్స్ట్ ట్రిప్లో ఇస్తా. బండికి పుష్ బటన్ క్రూజ్ కంట్రోల్ వస్తుంది సార్. కేవలం 66,000 65,000 66,000 తిరిగింది అనుకోరు, రేపు ఇంటికి వచ్చేసరికి 66,000.5 అవుతుంది. ఇది అమ్మకానికి ఉంది సార్, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. ఇదేమో S-CROSS, సరే అది S-CROSS, ఇదేమో BALENO, రెండు కూడా సిల్ బండ్లే ఉన్నాయి సార్. ఏ బండికి కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, బండి మొత్తం ఒరిజినల్. అయితే జగిత్యాల ఒక అమ్మాయి ఢిల్లీలో చదువుకుంటుంది, ఆ పాప యుఎస్ వెళ్ళిపోతున్నా, సారీ జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. యుఎస్ వెళ్ళిపోతున్నా అన్నయ్య మరి కొంచెం లగేజ్ ఉందా తీసుకొస్తారంటే నా రూమ్ దగ్గర పెట్టిపోమంటే రూమ్ దగ్గర పెట్టిపోయింది. అవి కూడా నేను రాంగ్ ఇప్పుడు వచ్చేటప్పుడు వేసుకొని వస్తున్నా. రెండు టాప్ మోడల్ బండ్లే సార్, రెండు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. బండి కేవలం 72,354 మాత్రమే తిరిగింది. Top end model, Nexa blue colour, రెండు కూడా అమ్మకానికి ఉన్నాయి సార్. రెండు బండ్లకు లోన్లు రావు, మనం నెంబర్ చేంజ్ అయినాకనే లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కే కాల్ చేయండి సార్. బండ్లు మీరు షోరూంలో కూడా తీసుకుపోయి చెక్ చేయించుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ABS brake. Bonnet చూసుకోరి, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు. Right side apron okay, right side chassis okay. Timing chain showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. ఇంజన్ గేర్ బాక్స్ సీల్లు ఉన్నాయి. డీజిల్ ఇంజన్ బండ్లు ఇవి రెండు కూడా. ఇదేమో 28-29 మైలేజ్ ఇస్తే అది 25 మైలేజ్ ఇస్తుంది. ఎందుకంటే అది కొంచెం పర్సనాలిటీ ఉన్న హెవీ వెయిట్ ఉంటుంది దీనికంటే, అందుకే అది ఒక 2 కిలోమీటర్ తక్కువ ఇస్తుంది, ఇది 2 కిలోమీటర్ ఎక్కువ ఇస్తుంది. ఇవి రెండు బండ్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నాకే కాల్ చేయరు సార్, నేను మీతో మాట్లాడతా, రేటు డిసైడ్ చేసి మీకు వీటి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఆర్సీ కార్డులు కూడా పంపిస్తా, షోరూమ్ ట్రాకులు కూడా చెక్ చేయించుకోరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.